ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ నిర్ణయం తీసుకున్న తర్వాత దాని మీద డిఫరెంట్ డిఫరెంట్ చర్చ జరిగింది. అలా నిర్ణయం తీసుకోవడం, వెళ్ళకపోవడం కరెక్ట్ కాదు అని చెప్పి మనము మాట్లాడుకున్నాం. మనతో విభేదించిన వాళ్ళు ఉన్నారు, సమర్థించిన వాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ ఒక రాజకీయ పార్టీగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని, ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? మాకు అసలు టైం ఇవ్వరు, ఆ సభ చర్చించడం కోసం కాదు, సెటైర్లకు వెకిలి చేష్టలకి వీటి వీటికే సరిపోతుంది, కాబట్టి మేము పోము అన్నది వీళ్ళ పాయింట్. వీళ్ళు మేము వెళ్ళేందుకు ఆ అసెంబ్లీలో అడగాల్సినవేంటో మీడియా సమావేశం పెట్టి మేము ఇక్కడే అడుగుతాం ప్రజల తరపున అని. ఈవెన్ మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి బడ్జెట్ మీద, అప్పుల మీద చాలా సుదీర్ఘంగానే మాట్లాడారు. కొన్ని ప్రశ్నలు ప్రభుత్వానికి అడుగుతూనే తన ప్రభుత్వ హయాంలో చేసిన మంచిని ఈ చంద్రబాబు గారి సర్కార్ ఏ విధంగా ఉపయోగించుకుంటుందో తన అవసరాలకు వివరించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఈరోజు రఘురామకృష్ణంరాజు గారు వర్సెస్ జ్యోతుల నెహ్రూ గారు టైం ఇచ్చే విషయంలో వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఆ వాద ప్రతివాదనలు ఏవైతే ఉంటాయో దాన్ని వైసీపీ అడ్వాంటేజ్ తీసుకుంటుంది. ఏమని, అధికార పార్టీ అభ్యర్థికే టైం ఇవ్వట్లేదు, అధికార పార్టీ అభ్యర్థే చెబుతూ ఉన్నారు మాకు ప్రతిపక్షంగా నన్ను చూస్తూ ఉన్నారు, అందుకే టైం ఇవ్వట్లేదా, మీరు కూర్చోమంటే కూర్చుంటే సభకు రావద్దు అంటే రానే రానంటున్నారు. సో అక్కడ ఏ విధంగా ఉంది, ఆయన ఇసుక మీద సచివాలయాల మీద మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయనకు టైం ఇవ్వకుండా మైక్ కట్ చేస్తూ ఉన్నారు. మొత్తం అక్కడంతా కనుక భజన పరులకి అవకాశాలు ఇస్తూ ఉన్నారు అని వైసీపీ అయితే వాళ్ళు సభకు వెళ్ళకపోవడాన్ని, ఇవి వెళ్ళకపోవడాన్ని సమర్థించుకుంటే ఈ విషయాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. మరి మేం సభకి వెళ్ళి మేం ప్రజల తరపున ప్రశ్నిస్తే వీళ్ళు ఊరుకుంటారా, మాకు టైం ఇస్తారా అని చెప్పి. సో ఇప్పుడు అఫ్కోర్స్ నిన్న రఘురామకృష్ణంరాజు గారు డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి సభలోనూ కీలకమైన వ్యక్తులు కూడా, సభ బయట కీలకమైన వ్యక్తులు కూడా ఇక రాడు jagan రాడు సభకు, మిమ్మల్ని మీరుంటే ఆడొస్తారు, పారిపోయాడు, రకరకాలుగా విమర్శలు చేశారు. మరి నిజంగానే వాళ్ళు సభకు పోయి ఉంటే వీళ్ళు టైం ఇచ్చేవాళ్ళ లేదా అన్నది తెలియదు కానీ, బట్ ఇక్కడ అధికార పార్టీ సభ్యుడికే టైం ఇవ్వట్లేదు, ఇక మాకెక్కడ టైం ఇస్తారు, అదిగో ఇటువంటివి ఎక్స్పెక్ట్ చేసే మేము పోలేదు. స్పీకరు డిప్యూటీ స్పీకర్ ఇద్దరి ప్రవర్తన బయట ఎలా ఉంటుంది, ఇంక వాళ్ళు ఏ విధంగా సభ నడిపించే వాళ్ళు అని వైసీపీ అయితే పాయింట్అవుట్ చేస్తూ ఉంది. వెరసి మొత్తం మీద డిప్యూటీ స్పీకర్ గారికి నెహ్రూ గారికి జరిగినటువంటి ఈ ఎపిసోడ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే వాళ్ళకు అనుకూలంగా అడ్వాంటేజ్గా బ్రహ్మాండంగా అయితే వాడేసుకుంటూ ఉన్నారు.